జ్యేష్ఠమాస పర్వములు నిర్ణయం, Muhurtha Bala Siksha. ఇక్కడ జ్యేష్ఠమాసం అనగానే సహజంగా పెద్దగా పండుగలేమో అనుకుంటాం, కానీ చాలా విశేషాలను ఇక్కడ దాగి ఉన్నాయి. మన వాళ్ళు సోపపదం జ్యేష్ఠ శుద్ధ విధినాడు పంచాంగంలో రాసి ఉండేది సోపపదం. ఇది కుతపకావ ఘడియల్లో ప్రారంభ ఘడియలు సమయానికి ఉన్నటువంటి జ్యేష్ఠ శుద్ధ విధియన ఏదైతే ఉంటుందో దాన్ని సోపక పదంగా పిలుస్తారు. ఇట్లాంటి సోపపదాలు పంచాంగంలో ఆశ్వేజ శుద్ధ దశమి, మాఘ శుద్ధ చవితి, ద్వాదశి ఇవి వస్తూ ఉంటాయి. ఇవి శ్రాద్ధ దినాలు. ఈ సోపపదాలని కూడా శ్రాద్ధ సంబంధమైనటువంటి వివరణ చూపించేవి. ఆ తర్వాత ఉమా పూజ, జ్యేష్ఠ శుద్ధ చవితి యందు ఉమా పూజ. మరి సౌభాగ్య వృద్ధి కోసం చెప్పేసి స్త్రీలు ఈ రోజున జ్యేష్ఠ శుద్ధ చవితి నాడు ఉమాదేవిని పూజిస్తూ ఉంటారు. అక్కడ పరవిద్ధాగ్రాహ్య అన్నాడు. అందువలన సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి చవితి, జ్యేష్ఠ శుద్ధ చవితి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజున ఈ యొక్క ఉమా పూజ అనేది చేయాలి. శుద్ధ శుద్ధ అష్టమి నాడు గౌ ఆరణ్యక గౌరీ వ్రతం. ఈ రోజున వింధ్యవాసిని అనేటువంటి పేరుతో అమ్మవారిని పూజిస్తారు. అలా చేయాలని చెప్పేసి స్కందపురాణం చెప్తోంది. ఇది కూడా పరవిద్ధ నాడు. అందువలన జ్యేష్ఠ శుద్ధ అష్టమి నాడు పొరపాటు, జ్యేష్ఠ శుద్ధ షష్ఠి, ఆ షష్ఠి నాడు ఈ ఆరణ్యక గౌరీ వ్రతాన్ని చేస్తారు. మరి అది కూడా సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి షష్ఠి నాడు ఈ యొక్క వ్రతం చేయాలి. అలాగే జ్యేష్ఠ శుక్ల అష్టమి నాడు అది కూడా పరవిద్ధ అన్నారు. అందువలన సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి అష్టమి ఏదైతే రోజు ఉంటుందో ఆ రోజున శుక్లాదేవి పూజ అని చేయాలని చెప్పేసి ఆ రోజున అమ్మవారిని శుక్లాదేవిగా ఆరాధించాలని చెప్పి బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి వాక్యం ఆధారంగా చెప్పుకుంటూ వచ్చారు. జ్యేష్ఠ శుద్ధ నవమి నాడు బ్రహ్మాణీదేవి పూజ, అది కూడా మరి పూర్వవిద్ధాగ్రాహ్య అన్నారు. ఇందులో బ్రహ్మాణిదేవి పూజకు వచ్చేసరికి తెల్లని రంగు చక్కని సౌందర్యం కలిగినటువంటి బ్రహ్మాణిదేవి యొక్క విగ్రహాన్ని తయారు చేసుకుని జ్యేష్ఠ శుద్ధ నవమి నాడు ఉపవసించే ఉపవాసం చేసిన తర్వాత నక్తవ్రతం చేసి ఆ నక్త భోజనం కూడా పాలతోనే భుజించాలని చెప్పుకుంటూ వచ్చాడు. ఆ రోజున కుమారులను బ్రాహ్మణులకు సమారాధన చేయాలని చెప్పేసి భవిష్య పురాణం చెప్తుందని చెప్పేసి చెప్పుకుంటూ ఈ యొక్క నవమి అనేటువంటి తిథిని మరి బ్రహ్మాండదేవి పూజగా నిర్ణయం చేసుకొచ్చాడు.
దశపాపహర దశమి ఇది చాలా విశేషమైనటువంటి పర్వం. కారణం ఏంటంటే కాయికం త్రివిధం చిత్తం వాచికం చతుర్విధం భాగీరథ్యాది తీర్థేషు స్నాత స్నానాన్నసిద్ధక్షణాత్ కేవలాతిథిరభిగ్రాహ్య స్కాందే దశహాయ దశాహరాయాం దశయోగా ఉక్తాః జ్యేష్ఠమాసే సతే పక్షే దశమ్యాం బుధహస్తయోః వ్యతీపాతే గ్రానందే కన్యాచంద్రే వృషౌరౌ వృషేరవౌ. అదే కాకుండా ఆపస్తంభుడు కూడా దశమీ ప్రకర్తవ్య స దుర్గా ద్విజసత్తమ అని చెప్పుకున్నాడు. శ్యామ దశవ్యాం ఇక్కడ దశమి నాడు పూర్వవిధిగా వరాహపురాణంలో చెప్పినటువంటి వాక్యం ఆధారం చేసుకుంటే దశమి శుక్లపక్ష జ్యేష్ఠమాసే సుభయహని అవతీర్ణాయుధస్వర్గాత్ హస్తరక్షేర సర్వద్వరాహ హరితే దశపాపాని తస్మాత్ దశహరా స్మృత తస్యాం స్నానం తీర్థేషు దశపాపహరస్మృతం. ఈ జ్యేష్ఠ దశమి నాడు చేసేటువంటి ఏదైతే మన నదీ స్నానం ప్రభావం ఉంటుందో దాని మూలంగా పది రకాలైన పాపాలు పోతాయి అని చెప్పుకుని వచ్చాడు. హస్తా నక్షత్రం బుధవారం మరి ఉన్న రోజున జ్యేష్ఠ దశమి నాడు గంగాదేవి భూమి మీదకి వచ్చింది. మరి పది విధాలుగా పాపాలు పోగొట్టడానికి ఈ దశమికి గొప్ప లక్షణాలు కలిగి ఉంది. పది పది విధాలు ఏమిటి అంటే మరి వాక్కుకు సంబంధించినటువంటి నాలుగు వాచిక దోషాలు ఏమిటి అంటే పరుషవాక్యాలు మాట్లాడడం, అసత్యాలు ఆడడం, పశుత్వంగా ఉండడం, మరి సమాజం వెళ్ళని భాషల్లో మాట్లాడడం. ఈ నాలుగు రకాలైనటువంటి వాచా దోషాలు పోవడానికి. తర్వాత కాయిక దోషాలు, మనం అనర్హుడికి దానం అవ్వడం, విధి లేని హింస చేయడం, పరభార్యలను సేవించడం, వీటి మూడింటికి సంబంధించి కాయిక దోషాలు అంటారు. ఈ పాపాలు పోవడానికి. అలాగే ఇతరుల యొక్క ద్రవ్యాలు ఆశించడం, మనసు చేత ఎప్పుడు కీడు తలుస్తూ ఉండడం, అసత్యాలను ప్రచారం చేయడం, ఇవి మానసిక పాపాలు. ఇట్టి పాపాలు పది రకాలుగా కూడా గంగామలు నదుల్లో స్నానం దశపాపహరణ దశనాడు చేస్తే ఆ పాపాలు పోతాయ్యా అని చెప్పేసి చెప్పారు. కేవలం తిథి తిథి ఉంటే కూడా దశపాపహర దశమిగా గ్రహించవచ్చు అని చెప్పేసి వాక్యాలు ఉన్నాయి. జ్యేష్ఠమాసం శుక్లపక్షం దశమి తిథి బుధవారం హస్త వ్యతిపాత యోగం గరగజీకరణం ఆనందయోగం, కన్యారాశిలో చంద్రుడు, వృషభంలో సూర్యుడు ఆ రోజున కనుక ఉంటే ఇది చాలా విశేషం అని చెప్పి స్కందపురాణం చెప్తోంది. ఈ యొక్క దశమి సేతుబంధన రామ రామేశ్వర ప్రతిష్ఠ జరిగినటువంటి రోజు. సరే, ఇట్లాగా స్కందపురాణంలో ఒక చిన్న వాక్యం ఉంది. ఇలాగ జ్యేష్ఠ శుద్ధ దశమి బుధవారం హస్తా నక్షత్రం యతిపాత యోగం గరజీకరణం ఆనందయోగం కన్యారాశిలో చంద్రుడు వృషభంలో సూర్యుడు ఉండగా మరి గంధమాదన పర్వతం నందు సేతుబంధన సమీపంలో లింగరూపధారియగు పరమేశ్వరుని శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించారని చెప్పి స్కందపురాణం సేతుఖండంలో చెప్తోంది. అందువలన ఆ రోజున శివ ఆరాధన చాలా ప్రశస్తం కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఏకాదశి వ్రతాల నిర్ణయాల మాదిరిగానే ఇక్కడ జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నిర్ణయం కూడా జరుగుతుంది. నిర్జల ఏకాదశి. ఈ ఏకాదశులన్నీ కూడా గృహస్థ ధర్మంలో ఉపవాసం చేయాలి. కానీ నిర్జల ఏకాదశి నాడు కనీసం మంచినీళ్ళు కూడా పుట్టుకోకుండా అది ఉపవాసం చేయడం అనేది చాలా విశేషం అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఆ రోజున రామలక్ష్మణ విగ్రహాలు బంగారం తయారు చేయించి ఆ మర్నాడు ద్వాదశి నాడు కనుక దానం చేస్తే చాలా విశేషం అని చెప్పుకుంటూ వచ్చారు. అలాగే జ్యేష్ఠ పూర్ణిమ మరి శుక్లపక్షంలో పూర్ణిమ కాబట్టి ఇది బౌద్ధమన్వాది. ఆ రోజున మరి కుతపాద్య ఘడియల్లో ఉన్నటువంటి పౌర్ణిమ ఏ రోజైతే ఉంటుందో ఆ రోజునే మనం బౌద్ధమన్వాదాన్ని రాసుకోవాలి. సరే, ఆ దానికి మనకు ఏరువాక పూర్ణిమ అని చెప్పేసి ఒక టెర్మినాలజీ మన ఆంధ్రదేశంలో ఉభయ ఆంధ్రలోనూ ఉంది, ఆంధ్ర తెలంగాణలో. కారణం అంటే ఆ రోజున పొలంలోకి నాగలి ఏడ్లు దింపి నేలని దున్నడం అనేది ప్రారంభం చేస్తారు. అలాగా చేయడం మూలంగా ఇంకా ఆ రోజు నుంచి వ్యవసాయ పనులు ప్రారంభం చేస్తారన్నమాట. అందువలన దానికి ఏరువాక పూర్ణిమ అని కూడా పేరుంది. ఆ రోజున సావిత్రి వ్రతం చేయాలి. అలాగే పూర్ణిమ ఉంది కానీ అమావాస్య ఉంది కానీ చతుర్దశి యుద్ధగా గ్రహించకూడదు అని చెప్పేసి స్కందపురాణం తెలియజేస్తోంది. మరి ఆ రోజున తిలదానం చేయడం మూలంగా చాలా విశేషం అని చెప్పేసి జ్యేష్ఠమాసం జ్యేష్ఠ నక్షత్రం వచ్చిన రోజున తిల పాత్రలు అలాగే గొడుగు పాదుకలు దానం చేస్తే కనుక మానవుడు మరి నరాధిపతి అవుతాడని చెప్పేసి విష్ణు పురాణం చెబుతోంది. ఆ రోజునే వృషభ పూజ కూడా చేయాలి జ్యేష్ఠ పూర్ణిమ నాడు. మరి మూలా నక్షత్రం కూడి కూడిస్తే మన జ ఆ యొక్క పౌర్ణమి నాడు మూలా నక్షత్రం కూడా ఉంటే ఆ రోజున యథావిధిగా వృషభార్చన చేయొచ్చు. మరి జ్యేష్ఠ మూల రెండు కనుకుంటే వృషభారాధనకి పనికిరాదు, వదిలేయాలి. సూర్యోదయ ప్రారంభం నుండి జ్యేష్ఠ నక్షత్రం ఆరు గడియలకు మించి ఉన్నచో ఆ జ్యేష్ఠ విద్యకు మూలా నక్షత్రం నాడు వృషభార్చన పనికొస్తుందని చెప్పేసి చెప్పుకుని వచ్చారు. సూర్యోదయం ఆరు గడియల్లోపు జ్యేష్ఠ నక్షత్రం ఉండి తర్వాత మూలా నక్షత్రం వస్తుంది, అప్పుడు వృషభార్చన భోజనాదులు చేయవచ్చని చెప్పేసి ఒక విశేషం చెప్పుకుని వచ్చారు. ఆ తర్వాత త్రిలోచన పూజ, జ్యేష్ఠ కృష్ణ అమావాస్య త్రిలోచన పూజ. ఇక్కడ అష్టమిని పర్వతిగా గ్రహించాలంటే సూర్యోదయం ఉన్నటువంటి అష్టమిని లెక్కలో వేసుకోవాలి. అలాగే ఆ రోజున ఈశ్వరుణ్ణి మనం అర్చిస్తే, అంటే జ్యేష్ఠ బహుళ అష్ట అష్టమి నాడు ఈ ఈశ్వరుణ్ణి కనుక అర్చించడం అనే కార్యక్రమం కనుక పెట్టుంటే శివలోకానికి వెళ్ళే అవకాశం వస్తున్నాయా. అష్టమికి నవమి అయితే ఇంకా విశేషం చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత కూర్మ జయంతి, జ్యేష్ఠ శుక్ల ద్వాదశి కూర్మ జయంతి ప్రాతకాలంలోకి ఉన్నటువంటి అంటే సూర్యోదయం దగ్గర నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వ్యవధి సుమారుగా ఉన్న రోజున ఆ జ్యేష్ఠ వృద్ధ జ్యేష్ఠ బహుళ ద్వాదశి నాడు కూర్మ జయంతి రాయమని చెప్తుంది. అయితే ఇక్కడ గ్రంథ పాఠాలు తేడా ఉన్నాయి. మనకి ధర్మసంధిలో మరి వేరే రకంగా ఉంది. ఇక్కడ జ్యేష్ఠ వృద్ధ ఏకాదశి కూర్మ జయంతి అనే వాక్యాలు ఉన్నాయి. మరి వీటికి కొంచెం మాటలు అంటే ఏవైతే తిథులు అన్ని చెప్పబడున్నాయో తేడాగా ఉన్నాయి. ఈ కూర్మ జయంతి జ్యేష్ఠ బహుళ ద్వాదశి మంగళవారం మిథున లగ్న వ్యాప్తిగా అంటే సూర్యోదయం దగ్గర నుంచి సుమారు పదకొండు తర్వాత ఈ జ్యేష్ఠ అధిక మాసాలు వచ్చిన సంవత్సరాల్లో మాసాలు ముందుకు వెనక్కి వచ్చినా కానీ ఈ జ్యేష్ఠ మాసానికి సంబంధించినటువంటి తిథులు సూర్యోదయ సూర్యాస్తమానాలు లెక్క వేసుకుంటూ వస్తే సూర్యోదయం దగ్గర నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల లోపుగా కనుక ప్రాతకాల వ్యాప్తిగా ద్వాదశి కనుక ఉంటే ఆ రోజునే మనం కూర్మ జయంతి రాయడం అనేది అలవాటుగా ఉంది. ధర్మసంధిలో మీరు వావిళ్ళ వారి ప్రతిగానే దొరికితే యాభై ఆరు రోజుల్లో కూర్మ జయంతి గురించి రాసింది చూడండి. అక్కడ కూడా మరి దీని వివరణ తేడా ఉంది. వటసావిత్రి వ్రతం జ్యేష్ఠ బహుళ అమావాస్య వటసావిత్రి వ్రతం. స్త్రీలు మర్రి చెట్టు కింద ఉపవాసం చేసి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. తద్వారా వైధవ్యం రాదు అనేది గట్టి నమ్మకం. పూర్ణిమా అమావాస్యలకు పూర్వద్ధగా చతుర్దశితో కూడినటువంటి తిథిని లెక్కలో తీసుకోవాలి. అయితే ఇక్కడ ఈ పండగలు నిర్ణయాలు చేసే అంశంలో ఈ వటసావిత్రి వ్రతానికి మరి మరొక ముఖ్యమైన అంశం ఒకటి ఉంది. ఏమిటంటే ఈ సావిత్రి వ్రత దీక్ష ముందుగానే ప్రారంభం చేయడం కొన్ని ప్రాంతాల ఆచరణలో ఉంది. కేదార వ్రతం కూడా అంతే. ఆ రోజు కేదార వ్రతం రాస్తారు, కానీ దాని యొక్క ఆచరణ ముందుగానే ప్రారంభమవుతుంది. ఇట్లాగా ఈ జ్యేష్ఠ మాసంలో ఉన్నటువంటి పండుగల వివరాలు తెలుసుకున్నాం. ఇప్పుడు తర్వాత ఆషాఢ మాస పర్వాల యొక్క నిర్ణయాలు అవి మరుసటి రోజు ఇంకొక ఎపిసోడ్ చూద్దాం. ఇప్పటిదాకా స్వస్తి.